అత్యాధునిక వ్యాక్యూమ్ డ్రెస్సింగ్ ద్వారా బాధితుడికి అధునాతన వైద్యం అందజేసి కుళ్ళిపోయిన కాలును తొలగించకుండానే నయం చేశామని general laparoscopic surgeon doctor Sishtu Manoj Kumar తెలిపారు. శ్రీకాకుళం నగరంలోని అర్కాయా హెల్త్ సెంటర్లో సోమవారం విలేకరుల సమావేశం నిర్వహించి చికిత్సకు సంబంధించిన వివరాలను general laparoscopic surgeon doctor Sishtu Manoj Kumar వివరించారు. కర్ణాటకలోని మంగళూరులో జరిగిన పడవ ప్రమాదంలో పోలాకి మండలం గుప్పిడిపేటకు చెందిన చెక్క ఎర్రయ్య కాలికి గాయాలయ్యాయి. అక్కడి ప్రభుత్వ ఆసుపత్రిలో 10 రోజులు చికిత్స పొంది శ్రీకాకుళం వచ్చాడు. ఆ గాయాన్ని పరిశీలించిన ప్రముఖ షుగర్ వ్యాధి నిపుణులు కిల్లి చిన్నబాబు గాయాన్ని పరిశీలించి కుళ్ళిపోయినట్లుగా గుర్తించి మనోజ్ కుమార్ను సంప్రదించారు. ఆయన గాయాన్ని పరిశీలించిన అనంతరం రాగోలు జిమ్స్ ఆసుపత్రికి వెళ్లాలని బాధితుడికి సలహా ఇచ్చారు.
వచ్చిన తర్వాత సార్ కాడికి వచ్చాము.
Okay sir. General surgeon, నేను లాప్రోస్కోప్ సర్జన్. నేను ఢిల్లీలో సఫ్దర్జంగ్ హాస్పిటల్ ఉంటుంది, అక్కడ 1.5 ఇయర్ చేసాము సీనియర్ అసిస్టెంట్గా. ఆ తర్వాత లాప్రోస్కోప్ ఫెలోషిప్ అంతా గంగారాంలో చేసాం ఢిల్లీలో. ఒక పేషెంట్ మన దగ్గరికి వచ్చారు. ఇతను బెంగళూరులో 10 డేస్ బ్యాక్ దెబ్బ తగిలిందనమాట. పడిపోయిన తర్వాత ఆయనకి షుగర్ ఉండడం వల్ల కొంచెం చర్మం కాలంతా కుళ్ళిపోయింది అనమాట. అక్కడ 10 డేస్ ట్రీట్మెంట్ తీసుకుని మన దగ్గర వచ్చారు. వచ్చిన తర్వాత మనం మొత్తం అంతా ట్రీట్మెంట్ అంతా చూసి ఫస్ట్ చేస్తామని చెప్తే తను కొంచెం ఎకనామికల్ ఇష్యూ ఉండడం వల్ల వేరే హాస్పిటల్కి వెళ్ళారు. అక్కడ వాళ్ళేమో మొత్తం కాళ్ళు తీసేయచ్చు అన్నట్టు చెప్పారన్నమాట. మళ్ళీ మన దగ్గరకు వచ్చారు. వచ్చిన తర్వాత మనం కూడా ట్రై చేస్తామని చెప్పాను, అంతే ప్రయత్నం చేస్తాము, ఎందుకంటే అప్పటికే కాలు బాగా కుళ్ళిపోయింది. మన దగ్గర వచ్చినప్పుడు ఫస్ట్ ఈ స్టేజ్లో ఉంది, ఈ స్టేజ్లో ఉందన్నమాట. మొత్తం కాలు అంతా కుళ్ళిపోయి అలా స్టేజ్లో ఉంది. ట్రై చేస్తాం, మా అయినంత ట్రై చేస్తామని చెప్పాను. ప్రయత్నం చేసిన తర్వాత మొత్తం చేసి తర్వాత మెషిన్లో ఒక సక్షన్ డ్రెస్సింగ్ అని పెట్టామండి. ఈ మెషిన్లో పెట్టిన డ్రెస్సింగ్ ఇది. ఇది కాలుతో పెట్టిన తర్వాత దీని రిజల్ట్ బాగుండి ఇలా వచ్చింది అనమాట. అది మొత్తం అంతా ఎర్రగా వచ్చింది, మొత్తం అంతా ఫుల్ చర్మం అంతా పోయి మొత్తం నీట్గా వచ్చింది. వచ్చిన తర్వాత అప్పుడు ఒక 2 వారాలు ఆగిన తర్వాత మన తొడ మీద చర్మం తీసి ఆయనకి అతికించడం జరిగింది. అది అతికించడం వల్ల రిజల్ట్స్ ఇలా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు ఆయన నా దగ్గర వచ్చినప్పటికీ నడలేని పరిస్థితి ఉన్నాడు ఆయన. ఇప్పుడు నా దగ్గర నడుచుకుంటూ వచ్చాడు. ఆ విషయం షేర్ చేద్దామని మీ అందరికీ పిలిచాను. ఏమైనా ఉంటే అడుగుతాను. సార్ ప్లాన్ చేసి తక్కువ కాస్ట్లో చేసాము. అలా అంటే మనకి ఇది ఆరోగ్యశ్రీ కంటే కూడా తక్కువ కాస్ట్లో చేసామండి ఇది ఈ ఆపరేషన్ అయితే. వేరే కార్పొరేట్ హాస్పిటల్లో కాకుండా అంటే మన ఈ మన హాస్పిటల్లో కూడా తక్కువగా చేయొచ్చు అని తక్కువగానే చేసాం మొత్తం సార్తో మాట్లాడి. ఈయన సార్.
నేను డాక్టర్ కిల్లి చిన్నబాబు గారు, షుగర్ డాక్టర్ గారిని. గత 12 సంవత్సరాల నుంచి ఇక్కడ షుగర్ కోసం నేను పేషెంట్లు చాలామంది చూస్తుంటాను. ఇటువంటి కేసులు అయితే నాకు డైలీ ఇంచుమించు వస్తుంటాయి, వైజాగ్ పంపించేస్తుంటాం. ఎందుకంటే కాలు తీయాల్సి వస్తుంది. వాళ్ళు ఎక్కడ ఏంటంటే అంత పని చేసుకునే వాళ్ళు ఒకసారి కాలు తీయాలంటే అంటాక ఏంటంటే వాళ్ళు సడన్గా షాక్ వెళ్ళిపోతారు. వేరే పెద్ద పెద్ద హాస్పిటల్ కోసం ట్రై చేస్తుంటారు ఏమైనా కాలు సేవ్ చేయడానికి.
ఎక్కడైనా ఉంటే ఇంకా కాలు బతుకుతుంది, కాలు ఉంటుందా, ఎందుకంటే ఆ కాలు మీద ఫ్యామిలీ మొత్తం ఆధారపడి ఉంటారు. ఆయన ఏంటంటే ఫిషర్మెన్. సో అక్కడికి దీనికోసం వెళ్ళారు, వేట కోసం వెళ్ళి అక్కడ దెబ్బ తగిలి షుగర్ అనేది 400 500కు వెళ్ళిపోయి మొత్తం అంతా కుళ్ళిపోయింది. కుళ్ళిపోయి వాళ్ళు ఏంటంటే డ్రెస్సింగ్ చేసి 10 రోజులు అయిపోయిన తర్వాత పంపించారు. ఎవరు తోడు లేరు. ఇంటికి వచ్చేసి ఇక్కడికి వచ్చి డాక్టర్ గారు చూస్తాకి మొత్తం అంతా డ్రెస్సింగ్ చేయాలి, సర్జరీ చేయాలి, మొత్తం డెబ్రైడ్మెంట్ చేయాలి. డెబ్రైడ్మెంట్ చేసే కూడా ఎంతవరకు ఉంటుంది అనేది గ్యారంటీ లేదు. సో ఆయన చెప్తే ఆయన భయపడిపోయారు. భయపడిపోయి ఇంకా 2-3 హాస్పిటల్ తిరిగి లాస్ట్ మళ్ళీ డాక్టర్ గారి దగ్గర హోప్ పెట్టుకొని వచ్చారు. ఏమైతే అదే అవుతుంది. డాక్టర్ గారు కూడా ఛాలెంజ్గా తీసుకున్నారు. ఆ వ్యాక్ థెరపీ శ్రీకాకుళంలో ఎవరు చేయరు. ఇక్కడ జనరల్గా ఇటువంటి కేసు 1 ఇయర్ పడుతుంది. నా పేషెంట్స్ వైజాగ్ సూర్య హాస్పిటల్ వెళ్ళి కాల్ తీసుకొని 4-5 లక్షలు ఖర్చు పెట్టుకొని వచ్చిన వాళ్ళు ఇంతమంది ఉన్నారు. Still they are following. అది వాళ్ళది ఆయనకి 20 డేస్లో మొత్తం క్లియర్ అయిపోయింది. ఇది నా ఫస్ట్ టైం నా 12 సంవత్సరాల్లో చూడడం. అటువంటి గ్యాంగ్రీన్స్ 20 డేస్లో క్లియర్ కావడం అనేది first time. So really doctor గారికి ఏంటంటే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చి డ్రెస్సింగ్ చేసుకొని ఆ మిషన్ తీసుకొచ్చి డైలీ 3 డేస్ డ్రెస్సింగ్ పడుతుంది. ఆల్మోస్ట్ ఏంటంటే 6 మంత్స్ పడుతుంది ఈ స్టేజ్ రావడానికి సర్జరీ అయ్యాక. వితిన్ 3 డేస్లోన అది తీసుకొచ్చారు ఈయన. ఇన్నాళ్ళు ఏంటంటే ఈ డ్రెస్సింగ్ లేక మేము వైజాగ్ పంపించేవాళ్ళం. ఆ వైజాగ్లో అక్కడికి వెళ్ళి వాళ్ళు అక్కడ బాధలు పడుకొని షుగర్ కంట్రోల్లో లేకపోవడము, మళ్ళీ 1 ఇయర్ ఆఫ్టర్ 9 మంత్స్ వాళ్ళు అంతా క్లియర్ అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ 1 ఇయర్ పడేది. ఈ 1 ఇయర్కి ట్రాన్స్పోర్ట్ ఖర్చులు, కార్లో వెళ్ళి రావడానికి మినిమం 2-3 థౌసండ్ పడుతుంది. ఒక రోజు అంటే ఒక ఇద్దరు తీసుకెళ్ళాలి. ఆ ఇండైరెక్ట్ ఖర్చులు చాలా ఎక్కువ. నా పేషెంట్స్ ఎక్కువ సూర్య హాస్పిటల్ పంపిస్తాను ఇటువంటి కేసులు. అక్కడ కొంత శాంతారాం గారు ఉన్నారు, జనార్దన్ గారు, మినిమం 4 lakhs అవుతుంది సర్జరీకి, గ్రాఫ్టింగ్ అది. డాక్టర్ గారు ఏంటంటే చాలా తక్కువ చేశారు. ఈవెన్ ఆయన ఫీజు కూడా ఏం తీసుకోలేదు. ఆ డ్రెస్సింగ్లకు దీనికి ఆయనే మెటీరియల్ తెచ్చుకున్నారు. ఈవెన్ ఇది చేయడానికి కూడా అక్కడి నుంచి వైజాగ్ నుంచి తెచ్చుకున్నారు. సో ఇటువంటి కేసులు ఇంకా జనాలకు అవగాహన వచ్చి డాక్టర్ గారు వెంట చేతిలో పడితే వాళ్ళకి ఆర్థికం కూడా తొందరగా అవుతుంది, వాళ్ళ పనికి వాళ్ళు వెళ్ళిపోవచ్చు, ఫ్యామిలీ మొత్తం అనేది ఇబ్బందులు ఉండవు. సో మనం ఏంటంటే కేసు వచ్చిన వెంటనే ఎక్కడికి వెళ్ళాలి, ఎవరి దగ్గరికి వెళ్తే బాగా తగ్గుతుంది అనేది మిస్ అయిపోతుంది. అందరి దగ్గర తిరిగి వస్తాకి డబ్బులు పోతున్నాయి, ఆరోగ్యం పోతుంది, ఆ కాలు కూడా కష్టం. మెయిన్ ఇక్కడ తప్పులు చేస్తున్న వీడే, రాంగ్ పర్సన్ దగ్గరికి వెళ్ళడము, వాళ్ళకి 10-15 డేస్ ట్రీట్మెంట్ ఇవ్వడము, అది మళ్ళీ తగ్గకపోవడము, అప్పుడు మళ్ళీ సర్క్యులేషన్, ఈ మిగతా మెటబాలిక్ ఫ్యాక్టర్స్ ఇవన్నీ క్లియర్ చేయడము, లాస్ట్కి ఏంటంటే కాలు తీయాల్సి వచ్చేస్తుంది.
సో మీరే కొద్దిగా మీ దీనివల్ల ఇది కొద్దిగా షేర్ చేసి నలుగురికి ఉపయోగపడుతున్నట్టు కోరుకుంటాను. Thank you.